దేవుడు గొప్ప వాళ్ళని ఎప్పుడు ఎంపిక చేయడు చూడండి, పనికి రానోళ్ళని పనికి రానోళ్ళనే దేవుడు ఎంపిక చేసి పనికి వచ్చేవాళ్ళుగా పారుస్తాడు. ఇది బైబిల్. ఎంత మంచి బైబిల్ని నువ్వు చదవకుండా నిద్రపోతున్నావంటే మరి నీకు మనసు ఎలా వస్తుందో అర్థం కావట్లేదు. చదువు, అర్థమవుద్ది. ఎవరెవరు ఏ ఫీలింగ్లో రాశారో చదువు, ఖచ్చితంగా అర్థమవుద్ది. వారితో మాట్లాడిన దేవుడు ఈ గ్రంథంలో నుంచి నీతో కూడా మాట్లాడతాడు, నాతో కూడా మాట్లాడతాడు. మనతో మాట్లాడిన దేవుడు మనకు తోడుంటే ఎన్ని ప్రమాదాలు వచ్చినా చెప్పండి నిండు కొండలాగా ధైర్యంగా మనం ఉంటాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇస్రాయేల్ యొక్క విజన్ ఏంటో తెలుసా? మాంసం తిని చచ్చిపోవాలనుకున్నారు. వీళ్ళ చరిత్ర ఏమైనా మంచిగా ఉందా? ఇంకా చెప్తాను చూడండి. దేవుడు ఎలాంటి వాళ్ళని ఎంపిక చేసి, ఎలాంటి వాళ్ళనే అబ్రహాం ఫ్యామిలీని ఎంపిక చేశాడు. శారం ఏమైనా సంతానానికి అభివృద్ధికి అనుకూలంగా ఉన్న గర్భమా గర్భం గొడ్రాలు. అన్న ఎంపిక చేశాడు. ఆమె ఏమైనా సంతాన అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ ఆవిడ గొడ్రాలు. ఇక్కడ పేరు గుర్తురాదు, ఎలిజబెత్ పాస్టమ్ గారు, ఆవిడేమన్నా వెంటనే వయసులో బిడ్డలుగానే వేసిందా? గొడ్రాలు. దేవుడు గొప్ప వాళ్ళని ఎప్పుడు ఎంపిక చేయడు చూడండి, పనికి రానోళ్ళని పనికి రానోళ్ళనే దేవుడు ఎంపిక చేసి పనికి వచ్చేవాళ్ళుగా పారుస్తాడు. ఇంకా మీరు చూడండి, ఎండిన ఎముకల్ని మార్చాడు సజీవంగా, కుళ్ళిన శవాలను సజీవం. అంటే ఏ శరీరం అతిశయింపకుండా నీచుల్ని, దౌర్భాగ్యుల్ని, తృణీకరింపని వారిని, పనికి రానోళ్ళని, అలాంటి వాళ్ళని ఎంపిక చేసుకుని వాళ్ళతో చరిత్ర నడిపించి వాళ్ళ చరిత్రని పుస్తకంగా రాస్తే ఆ పుస్తకం చెప్పండి బైబిల్ అయింది. ఆ బైబిల్లో రెండు నిబంధనలు అయింది. ఎందుకు ఇలా చేస్తాడంటే మీరు గమనించిన ఈ జనరేషన్లో కూడా ఎందుకు ఇలా చేస్తాడు దేవుడు అంటే, మనల్ని చూస్తే మా ఇంట్లో కానీ ఇంకా ఆ ఇంట్లో కానీ ఇంకా మా సర్కిల్ చూసారా, మా ఇంట్లో మా ఇంట్లో వాళ్ళకి మా మీదే నమ్మకం ఉండదు ఆ రోజుల్లో. ఈడు బాగుపడ్డ పక్క. మా నాన్న ఎన్నిసార్లు తిట్టేవాడు నన్ను, మా అమ్మ నన్ను సీరియస్గా ఎన్నిసార్లు, ఈడు దేనికి పనికిరాడు, వినబడేలా మరి అనేది దేనికి పనికిరాడు, ఎందుకంటే మనకు చదువు చదువు లేదు, మనకు సరిగా చదివేవాళ్ళం కాదు, బాగా తినడం, జిమ్ములు చేయడం, సెటిల్మెంట్కి వెళ్ళడం, కొట్టడం, ఆ కొట్లాటలో పెద్ద హీరోలా ఫీల్ అవడం, ఇదే పని నేను అడుగుతున్నాను. ఇది పని బతకడానికి పనికి వస్తుందా? అలాంటి వాళ్ళని చూడండి. మా ఇంట్లో వాళ్ళకి నమ్మకం లేదు, మా వదినకి నమ్మకం లేదు, ఎవరికీ నమ్మకం లేదు. అలాంటి వాళ్ళు మా బాప్టిజం తీసుకుని సీరియస్గా బైబిల్ చదువుతుంటే వాళ్ళకి అర్థం కాని ఏంటి చెప్తున్నా, ఈ పనికిరాని పనికి మాలినోడు చెప్పండి ఎంత పనికొస్తానని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారా? అది దేవుడు అంటే. అరే ఎవడ్రా వీడు వెనకాల ఉన్నదంటే చెప్పండి, ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, ఎవరున్నారా ఈ పనికి మాలినోడు వెనకాలంటే చెప్పండి? సైన్యములకు అధిపతి యెహోవా. దేవుడు అలానే ఎంపిక చేసుకుంటాడు. దేవుడు IT sector నుంచి చెప్పండి, నేను చాలాసార్లు చెప్తాను, IT sector నుంచి, సాఫ్ట్వేర్ కుటుంబాల నుంచి వీళ్ళని పిలుస్తా. నేను అనుకోనండి, నాకు తెలిసినంత బైబిల్ పరిధిలో నాకు తెలిసి లగ్జరీ పీపుల్స్ని దేవుడు అంతగా పిలవడు. విరిగి నలిగిపోయి వేసారిపోయి పనికిరాని పగిలిపోయిన కొండ పెంకులు ఉంటారు చూసారా, వాళ్ళని పిలుస్తాడు. వాళ్ళ ద్వారానే దేవుడు ఘనమైన కార్యాలు చెప్పండి జరిగిస్తాడు. రెండవది ఇంకా చెప్తాను వినండి, ఈ బైబిల్ని ఇలా చదువుతూ చదువుతూ పోతే మరి ఇశ్రాయేల్ని ఎందుకు ఎంపిక చేశాడంటే, ప్రపంచంలో దేవుని దృష్టిలో పనికిరాని ఎవరు చెప్పండి? ఇస్రాయేల్ కనుక అందుకు ఎంపిక చేశాడు. ఇస్రాయేల్ ఎంపిక చేసి వాళ్ళకి ఒక ల్యాండ్ ఇచ్చి ఆ పనికిరాని ల్యాండ్, మీరు చూడండి, పనికిరాని ల్యాండ్ మళ్ళీ పనికొచ్చే ల్యాండ్ ఇస్తే దేవుడు గొప్పతనం ఏముంది?
పండే భూమి ఇస్తే దేవుడి గొప్పతనం ఉంది. పండని భూమిలో పండించాలి, అది దేవుని గొప్పతనం. పారని నదిని పారించాలి, అది దేవుని గొప్పతనం. కురవని వానలను కురిపించాలి, అది దేవుని గొప్పతనం. అంటే అనుకూలం కాని భూభాగంలో అనుకూలత ఏర్పరిచి ప్రతికూలతను తీసేసి అనుకూలత పెట్టి పనికిరాని మనుషుల్ని పనికొచ్చే పాత్రలుగా మలిసి అసలు వీళ్ళు దేనికి పనికిరానుకున్న ప్రజల్ని ప్రపంచానికి రోల్ మోడల్గా ఈ రోజుకి చేసేసారు. నేను చెప్పండి, ఇజ్రాయెల్ ఇప్పుడు రోల్ మోడల్ కదా ప్రపంచానికి. పనికిరాని పనికిరాని ల్యాండ్ పనికొచ్చే వారు పనికొచ్చే ల్యాండ్గా మార్చేశాడు. పనికిరాని ప్రజల్ని పనికొచ్చే ప్రజలుగా మార్చేశాడు. ఇలాంటివన్నీ చేసి చరిత్రను రికార్డ్ చేస్తే ఆ రికార్డ్ రికార్డ్ చేసి దాన్ని పుస్తకంగా మలిసి దాన్ని ప్రింట్ చేసి నీ చేతుల్లో నా చేతుల్లో పెట్టి ఆ ల్యాండ్ వెనకున్న ఆ దేవుడే, ఆ ప్రజలు వెనకున్న ఆ దేవుడే చదువుతున్న నీ వెనక కూడా ఈ దేవుడు ఉంటాడు, గుర్తు పెట్టుకుని చదువని నీకు నాకు ఒక బైబిల్ ఇచ్చాడు. దాన్ని చదువుకోమని చెప్పాడు. వాళ్ళు ఉద్ధరించిన దేవుడు నిన్ను నన్ను కూడా చెప్పండి ఉద్ధరిస్తాడని చెప్పడానికి ఇంత చరిత్ర రాసి మనకు బయలు పెట్టాడు. ఇంకా ఆ విలియం టెండల్ ఎవరైతే ఉన్నారో పద్నాలుగో శతాబ్దానికి సంబంధించిన వాడు, బైబిల్ ఆయనే. ఈ బైబిల్ని సమాజానికి ఎలాగైనా తీసుకెళ్లాలని. ఎందుకు సమాజానికి బైబిల్ తీసుకెళ్లాలంటే ఆయనకి బంగారు వాక్యంలాగా ఒక రెఫరెన్స్ బాగా ఆయన ఆకర్షించేదట. ఆయనకి బంగారు వాక్యంలాగా ఆయన బాగా ఆకర్షించిన రెఫరెన్స్ ఏంటంటే తిమోతికి రాసిన రెండో పత్రిక చదవండి ఒకసారి, చదివి ఆయన నిందాం. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదువు ఒకసారి. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్షణ చేయుటకు. ఈ రెఫరెన్స్ పట్టుకున్నాడంట ఆయన. సొసైటీ ఇంత పాడైపోయింది కదా, ఈ పాడైపోయిన సొసైటీని ఖండించాలన్నా, గద్దించాలన్నా, బుద్ధి చెప్పాలన్నా, శిక్షణ నేర్పించాలన్నా ఒకే ఒక్క దాని వల్ల అవుద్ది, దాని పేరు బైబిల్ అని ఆయనకు అర్థమైందంట. అంటే సొసైటీకి ఖండన అంటే ఏంటో తెలియాలి, సొసైటీకి నీతి అంటే ఏంటో తెలియాలి, సొసైటీకి తప్పు అంటే ఏంటో తెలియాలి, సొసైటీకి అరే పనిష్మెంట్ తీవ్రత ఎలా ఉంటుందో, దాని ట్రైనింగ్ ఎలా ఉంటుందో తెలియాలి. అది తెలియాలి అంటే ఏ లా అండ్ ఆర్డర్ చెప్పదు. మరి ఎవరు చెప్తారంటే వాక్యం చెప్తారు. ఆ వాక్యం వేగముగా ఈ సొసైటీకి అందాలి. అలా అందాలి అంటే బైబిల్ అంతా ఎబ్రిలో ఉంది, ఎబ్రిలో, గ్రీకులో. పాత నిబంధన ఏమో హెబ్రీ, కొత్త నిబంధన ఏమో గ్రీకు. ఇప్పుడు ఈ బైబిల్ని అమెరికాలోకి తీసుకెళ్లాలనుకున్నాడు ఈ పెద్ద మనిషి. అలాంటి ఉన్నతమైన దేశాలకు తీసుకెళ్ళాలనుకున్నప్పుడు అప్పటికి రోమన్ క్యాథలిక్కే చర్చ్. నేను ముగిస్తున్నాను త్వరగా. రోమన్ క్యాథలిక్ ఆ రోజుల్లో క్యాథలిక్కే సంఘం. అప్పటికి ఇంకా స్వతంత్ర సంఘాలు రాలేదు, ఎందుకంటే అప్పటికి రోమన్ క్యాథలిక్ లో ఫైట్ జరగలేదు. రోమన్ క్యాథలిక్ నుంచి వచ్చిన మాంకే మార్టిన్ లూథరన్ గారు. ఆయన ఇంకా ఫైట్ చేయలేదు అప్పటికి. ఆ ఫైట్ ఇంకా జరగట్లేదు కనుక ఆ టైంలో బైబిల్ బయటికి రావాలి. బైబిల్ అంతా మోతుబరుల చేతిలో ఉండిపోయింది. ఆ మోతుబరులు ఎవరంటే రోమన్ క్యాథలిక్ పెద్దలు. అలాంటి రోమన్ క్యాథలిక్లో మంచి లేదని కాదు, రోమన్ క్యాథలిక్లో భక్తులు లేరని కాదు, రోమన్ క్యాథలిక్ సంఘం కాదని నా ఉద్దేశం కాదు. రోమన్ క్యాథలిక్లో సంఘం పేరు మీద ప్రమాదాలు జరిగేది చరిత్ర ప్రకారం ఒప్పుకోవాలి. ఎవరైనా రోమన్ క్యాథలిక్ సంఘాల వారు వింటే ఇది చరిత్ర, దీన్ని కాదనలే. ఓకే, ఆ పద్నాలుగు శతాబ్దంలో ఈయనకు వచ్చిన గొప్ప ఊహ ఏంటంటే బైబిల్ కేవలం మోతుబరులు అంటే ఇప్పుడు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను, ఇంకా బైబిల్ ఎప్పుడు నా చేతిలో ఉంటుంది, మీకు తెలియదు బైబిల్. నేను ఏది చెప్తే అదే బైబిల్ మీకు. నేను ఇక్కడ తప్పు చెప్పినా అదే మీకు రైటు, నేను ఒప్పు చెప్పినా అదే మీకు రైటు. నేను ఏం చెప్తున్నానో ఇందులో ఏముందో మీకు చూసుకునేంత రైట్ లేదు. బైబిల్ మోతుబరుల దగ్గర ఉండేది, రాజుల దగ్గర ఉండేది, ఈ బోధకుల దగ్గర ఉండేది. ఈయన ఏం చేశాడంటే బైబిల్ అందరి చేతుల్లోకి వెళ్ళాలన్నాడు. అందరి చేతుల్లోకి బైబిల్ వెళ్ళాలంటే ఈ నాయకులు మోతుబరులు ఒప్పుకుంటారా? ఒప్పుకోలేదు. వాళ్ళు ఏం చేశారంటే, ఇది కనుక తర్జుమా చేసావో నీ సంగతి చూస్తామన్నారు. లేదు నేను తర్జుమా చేస్తాను, మీరు ఏం చేస్తానని చెప్పి మొత్తం మీద ప్రింట్లు రెడీ, అదే ఆ రోజుల్లో తర్జుమాలు చేతులతో రాసి తర్జుమాలు ఉన్నాయిగా, ఆ తర్జుమాలు రెడీ చేశాడు. ఏదోలాగా ఈ గ్రంథాలు ప్రింట్ చేశాడు. ఆ గ్రంథాలు ఏదోలాగా అప్పటికే పాత నిబంధన ప్రింట్ చేశాడు. క్రొత్త నిబంధన ఇద్దాం అనుకునే సమయానికి టైంకి ఆ క్రొత్త నిబంధన గ్రంథాలు కాల్ చేశారు. పాత నిబంధన ఏదోలాగా అప్పటికే అమ్మాడు. అమ్మిన డబ్బులతో మళ్ళీ ఏం చేశాడంటే క్రొత్త నిబంధన మళ్ళీ ప్రింట్ చేశాడు. అంటే క్రొత్త మళ్ళీ తర్జుమాలు ప్రారంభించాడు. మళ్ళీ క్రొత్త నిబంధన తర్జుమాలు ప్రారంభిస్తే రాజు దగ్గరికి విషయం తీసుకు, అప్పటికి రాజుకి సంఘానికి ఇంటర్నల్ లింకులు ఉండేవి, గుర్తుందో లేదో. దైవజనుడు చెప్పినట్టు రాజు చేస్తాడు పైన, ప్రవక్తలు చెప్పినట్టు రాజులు. ఇందాక సమూయేలు చెప్తే సౌలు ఎలా చేశాడో ఎప్పటికీ మీరు చూడండి, ఇటలీలో పోప్ పరిపాలనేగా, ఎప్పటికీ పోప్ ఏది చెప్తే అదే శాసనం. అలాగే ఆ రోజుల్లో కూడా ఎవరైతే పోప్స్, బిషప్స్ ఎవరైతే ఆర్ట్ బిషప్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చెప్పినట్టే జరగాలి. అందుకే రాజుకి వీళ్ళకి కమ్యూనికేషన్ ఉంటుంది కనుక రాజుగారి దగ్గర విషయాన్ని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఏమన్నారంటే, అయ్యా ఆడు బైబిల్ ప్రింట్ చేస్తున్నాడు అన్నారు. ఎవరో విలియం బైబిల్ ప్రింట్ చేస్తున్నాడు, వాడిని అలాగే నాపాలంటే ఏం ప్రింట్ చేశాడు? మళ్ళీ న్యూ టెస్ట్మెంట్ అంటున్నాడు, ఆల్రెడీ పాత నిబంధన ఇచ్చేసాడు, మళ్ళీ కొత్త నిబంధన అంటున్నాడు. వీడిని ఎలాగ వదిలేస్తే అందరి చేతులకు బైబిల్ పోతే రేపు పొద్దున మనం ఏం బోధిస్తాం చెప్పండి అన్నారు. మరి ఏం చేయాలి? తీసుకురండి. తీసుకొచ్చారు, కట్టారు. ఆ కట్టి గొంతు నలిపేశారు. అది చూడండి తాడుతో ఆ గొంతు వెనక్కి అటు ఒకటి తాడు పట్టుకున్నాడు, ఇటు ఒకటి తాడు పట్టుకున్నాడు. ఇద్దరు కలిపి భయంకరంగా గొంతు అలా నొక్కేశారు. కేవలం బైబిల్ తర్జుమా చేశాడని. ఆ బైబిల్ తర్జుమా గొంతు నలిపేశారు, భయంకరంగా గొంతు నలిపి చంపేశారు. ఆ ముక్క ముక్కలుగా చిదిగిపోయేలా దేహాన్ని చాలా దారుణంగా కొట్టారు. ఆ దారుణంగా కొట్టి గొంతులా నలిపేస్తున్నప్పుడు మోకాలేసి విలియం టిండేల్ ఏమంటాడంటే, దేవా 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 ఈ పాపుల్ని క్షమించకనలేదా. ఆయన ఏమన్నా తెలుసా? దేవా దేవా నేను కోరుకునే చిట్ట చివరి కోరిక ఏదైనా ఉందంటే ఆయన అంటాడు, దేవా నన్ను ఏ రాజు అయితే చంపేస్తున్నాడో ఆ రాజుకి నీ బైబిల్ విలువ తెలిసేలాగా ఆయన కన్నులు తెరువు ప్రభు అని ఆ శ్వాస కళ్ళల్లో నుంచి పోతున్నప్పుడు ప్రార్థన చేసి చచ్చిపోయాడు. ఈ మాట రాజు చెవుల్లో బాగా పడింది. ఇదేంటబ్బా, ఎవడైనా ఒక బైబిల్ కోసం చచ్చిపోతాడా? ఎవడైనా ఒక గ్రంథం కోసం చచ్చిపోతాడని చెప్పి అసలు ఏముందా బైబుల్ అని రాజు చదవడం స్టార్ట్ చేశాడు. ఆ రాజు చదివితే, ఆ చదివిన తర్వాత ఈ బైబిల్ అందరికన్నా అర్థమైతే ఆ బైబిల్ని తర్జుమా చేస్తే ఆ బైబిల్కు పేరెట్టారు. ఆ బైబిల్ పేరే కేజేవి, కింగ్ జేమ్స్ వెర్షన్. అది కింగ్ జేమ్స్ అలా వచ్చిందంటే ఆ బైబిల్ తర్జుమాకు ఒక వ్యక్తి ప్రాణం పెట్టేశాడు చూడండి.
బైబిల్ వెళ్ళాలని మీరు కొన్ని సాక్ష్యాలు మీరు వింటున్నారు లేదో, భయంకరంగా జైల్లో మగ్గిపోతున్న వారు బైబిల్ రెఫరెన్స్ ఇలాంటి తెల్ల కాగితాలు, ఇలాంటి బైబిల్ ఒక పేపర్ చింపుకొని, నేను తప్పుగా అంటున్నాను ఏమనుకోకండి, ఇలా బైబిల్ చింపుకొని లోపల బైబిల్ జైల్లో బైబిల్ చదువుకోవడానికి వాళ్ళు ఎక్కడైనా పెడితే చెక్ చేసి ఆ బైబిల్ తీసేస్తాను. అప్పుడులో విప్లవాలు వచ్చాయి, కమ్యూనిజం ఎక్కువైపోయినప్పుడు ఆ టైంలో అరెస్ట్ చేస్తే ఆ బైబిల్ చదువుకోవడానికి బైబిల్ పేపర్ మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి, నువ్వు తప్పుగా అనుకోకండి, మడత పెట్టి మోసన హోల్ ఏదైతే ఉందో అందులో పెట్టుకొని లోపలికి వెళ్ళి ఆ బయటికి తీసుకుని ఆ బైబిల్ చదివి మోకాళ్ళు వేసి ఏడ్చేవారు. ఎలా వచ్చింది ఈ బైబిల్? అలాంటి వ్యక్తులు చనిపోయారు, ఇలాంటి వ్యక్తులు అసలు బాసారు. ఎంతమంది చనిపోతే ఈ బైబిల్ మన కాళ్ళ ముందుకు వచ్చింది. తెలుగు బైబిల్ని తర్జుమా చేయడానికి తర్జుమా టైంలో వాళ్ళ భార్యలకి కొన్ని నెలలు వారాలు దూరంగా ఉన్నారంటే మీరు నమ్మగలరా? ఇంత చరిత్ర వచ్చింది బైబిల్ ప్రకారం. ఈ బైబిల్ ఇంత ఇంత అసూలు బాసి ఎంతమంది ప్రాణం పెడితే ఈ చర్చ ఏంటంటే దీనికి జిప్పేసి చెప్పండి అలా పాడేసిపోతుంది, విలువ తెలియక. మళ్ళీ వారం వరకు ఈ బైబిల్ మనకు గుర్తురా, అక్కడ పాడేస్తుంటాం, ఇక్కడ పాడేస్తాం, ఎలా పడతాం. మీకు ఎప్పుడైనా అనిపిస్తుందో లేదో, బైబిల్ని అలా ఎలాగన్నా పాడేసి నీకు అలా ఉండాలనిపిస్తుంది అంటే నీకు బైబిల్ని ఎంత గౌరవిస్తుందో నీకు అర్థం కావాలి. పర్స్ మర్చిపోతే ఎన్నిసార్లు తిరుగుతావు, పిల్లి తిరిగినట్టు తిరుగుతావు. కానీ బైబిల్ అలా వదిలేసి చాలా మంది చర్చకు వస్తారా, బైబిల్ మర్చిపోయారట. నాకు ఎంత విచిత్రంగా ఉంటుందో, చర్చకు వచ్చేవాడని బైబిల్ మర్చిపోతాడరా? బైబిల్ మర్చిపోండి, ఎంత పెద్ద భక్తుడివో, బైబిల్ మర్చిపోయాడు అట్లా అడుగుతున్నాను. బైబిల్ ఇంత విలువలతో రాయబడింది ఎందుకంటే ఇది ఖండించుటకు, గద్దించుటకు, బుద్ధి చెప్పుటకు సమాజానికి అవసరం కనుక ఈ బైబిల్ని దేవుడు రాయించాడు. ఈ బైబిల్లో కేంద్ర స్థానంగా దేవుడు ఎవరిని పెట్టుకున్నాడంటే ఇశ్రాయేల్ని పెట్టుకున్నాడు. కేంద్ర భూభాగంగా ఎవరిని పెట్టాడంటే ఇజ్రాయెల్ దేశాన్ని పెట్టాడు. దీన్ని కాలానికి క్రమానుగతంగా రాయించాడు. ఆ కాలాల పరిగణనలోకి తీసుకుని ఏ జోనర్కి ఏ రెఫరెన్స్ సంబంధించిందో చూసి చదివితే కానీ చెప్పండి ఈ బైబిల్ నీకు అర్థం కాదు. మీరు అనుకో ఖచ్చితంగా దీన్ని ఫాలో అవ్వండి. ఈ జాగ్రఫీ స్టడీని మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మనకు బైబిల్ అంటే ఆహా ఇదా బైబిల్ అని. ఇదంతా విన్న తర్వాత అప్పుడు చదవండి కొత్తగా మీరు బైబిల్. బైబిల్ చదువుతున్నప్పుడు క్రొవ్వు మీద దొరికినట్టు ఉంటుంది. అంటే ఏంటని అడగండి, దావీదు గారి డైలాగ్ అది. క్రొవ్వు మీద దొరికినట్టు నీకు మంచి ఫుడ్ తింటే నీకు ఏ ఫీల్ వస్తుందో చెప్పండి, అలాంటి ఫీల్ వస్తుంది అనమాట. చదవాలనిపిస్తుంది, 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 చదవాలనిపిస్తుంది. అది చదివితే కానీ ఆ రోజు నీకు చెప్పండి మనసు అంత అంత బాగుంటుంది బైబిల్ని. అలా బైబిల్ని ఎడదీయలేకపోతున్నాం కనుకే బైబిల్ చదువుతున్నప్పుడు మనకి ఏమొచ్చేస్తుంది చెప్పనా, నిద్ర వచ్చేస్తుంది. మనకు అర్థం అవ్వకపోతే నిద్ర వచ్చేది కదండి. అలా చదువుతాం, అలా చూస్తాం, ఇలా చూస్తాం, కళ్ళు పెద్ద చేస్తాం, అలా చూస్తాం, మళ్ళీ కళ్ళు నిద్ర వచ్చేస్తుంది. ఇది అర్థం అవ్వదు మనకి. దేవా ఏంటి ఈ గొర్రె బిడ్డకు అర్థం అవ్వట్లేదని మళ్ళీ ప్రార్థన చేస్తాం. గొర్రె కదా అర్థం అవుతుంది అంత బేగా. ఇవన్నీ నువ్వు పరిగణలో తీసుకుంటేనే అర్థం అవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఈరోజు నేను ప్రసంగాలు చెప్పట్లేదు కానీ ఇది మనకు ఒక హిస్టారికల్ క్లాసెస్ గుర్తుపెట్టుకోండి. ఇలా రండి, దేవుడు బైబిల్ని ఈ విధంగా నడిపించాడు. ఇది బైబిల్. ఎంత మంచి బైబిల్ని నువ్వు చదవకుండా నిద్రపోతున్నావంటే మరి నీకు మనసు ఎలా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. చదువు అర్థమవుద్ది. ఎవరెవరు ఏ ఫీలింగ్లో రాశారో చదువు ఖచ్చితంగా అర్థమవుద్ది. వారితో మాట్లాడిన దేవుడు ఈ గ్రంథంలో నుంచి నీతో కూడా మాట్లాడతాడు, నాతో కూడా మాట్లాడతాడు. మనతో మాట్లాడిన దేవుడు మనకు తోడుంటే ఎన్ని ప్రమాదాలు వచ్చినా చెప్పండి నిండు కొండలాగా ధైర్యంగా మనం ఉంటాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.